అందరికీ నమస్తే, Mana Dairy Farmకి స్వాగతం. ఇవి గుజరాత్లో మనకి గత నాలుగు రోజులు అక్కడే ఉండి తీసుకోవడం జరిగింది.
इसका बच्चा उधर है ना? हाँ ठीक।
ఒక పద్దెనిమిది గేదెలు మనం తీసుకున్నాం. ఇందులో మొదటి లోడ్ వచ్చేసి రేపు ఏడో తారీఖు బుధవారం మన యొక్క ఫామ్లో అవైలబుల్ ఉంటుంది.
ये गाभन है। चलिए, इसका बच्चा उधर है ना? हाँ ठीक।
ఎవరికైనా కావాలి అనుకుంటే మన ఫామ్కి వచ్చి తీసుకోండి.
ये गाभन है।
ఎందుకంటే వచ్చిన తర్వాత చాలామంది ఫోన్ చేయమని చెప్పారు.
चलिए, इसका बच्चा उधर है ना?
ఫోన్ చేసే అవకాశం కొంచెం ఉంటుందో ఉండదో తెలియదు కాబట్టి వీడియో పెడుతున్నాను.
हाँ ठीक। ये गाभन है।
చూసి అయినా సరే రేపు ఉదయం ఆరింటి వరకే మన శ్రీలక్ష్మి డైరీ ఫామ్లో ఈ లోడ్ వస్తుంది.
चलिए,
ఎవరికైనా కావాలంటే ఫామ్కి రావచ్చు. మనం నాలుగు రోజులు కష్టపడి ఉదయం సాయంత్రం పాలు చెక్ చేసుకొని అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే గేదెలు లోడ్ చేసాం.
बस
మీరు కూడా ఎక్కడ కొన్నా ఏ ఫామ్లో కొన్నా కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకునే గేదెలు తీసుకెళ్ళండి.
बस,
గ్యారంటీలు ఇవ్వడం పెద్ద ఇబ్బంది కాదు, కానీ దాని తర్వాత నష్టపోయేది మీరే. తీసుకుపోయిన తర్వాత మీకు ఇబ్బందులు వస్తాయి. కొన్ని గేదెలు లైవ్లో ఏదైనా ప్రాబ్లం వస్తూ ఉంది జర్నీలో.
नहीं तो नहीं मिलेगा पक्का।
అలాంటి గేదెల్ని మన ఫామ్లో ఉంచి ఒక వారం రోజులు ఉంచుకున్న తర్వాతనే మనం కస్టమర్స్కి ఇస్తున్నాం.
हाँ चलो घुमा बेटा, बस है
మీరు కూడా అలానే చూసి నచ్చిన గేదెను తీసుకెళ్ళండి, అప్పుడు మీకు మంచి గేదెలు దొరుకుతాయి.
उधर।
ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే Mana Dairy Farm ఛానల్ని ఎప్పటికప్పుడు నేను అప్డేట్ చేస్తున్నాను.
इधर का भैंस को क्या है, खूबसूरत नहीं दिखता, दूध नहीं। चलो बंद वो खोलो उधर
అక్కడ వీడియోలు వెళ్ళినా దాన్ని సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి చెప్పండి. ఎందుకంటే ఇది వచ్చేది ఎండాకాలం కాబట్టి ఇంకా గేదెల రేట్లు పెరిగే అవకాశం ఉంది.
रख
ఎవరైతే పాలను మంచి రేటు అమ్ముకుంటారో, పచ్చి మేత, నీళ్లు, దానా అవైలబుల్ ఉంటాయో వాళ్ళు మాత్రమే గేదెలు కొనుక్కొని డైరీ ఫామ్ చేయండి. ఒకటి రెండు కొనుక్కునే రైతులు కొంచెం ఆలోచించి వాళ్ళకి సరిపోయే గేదెలు కొనుక్కొని మీరు పాలు తీసుకోండి.
रख।
ఎందుకంటే ఈ టైంలో పాలు తగ్గుతూ ఉంటాయి చాలామందికి. అందరికీ మా ఫామ్ వచ్చి విజిట్ చేయండి. నమస్తే.